మధ్యలో వచ్చిందట, దిక్కుమాల వాళ్ళు మళ్ళీ మొదలైపోయిందట అండి. ఈ అమ్మ కడుపు ఆడ ఎప్పటికి పోతుందో తెలియదు. రకరకాల రూపాల్లో వచ్చి కూడా ప్రవేశం జరుగుతున్నారు. ఎప్పటి తేలుతుందో దిక్కుమాల కూడా. అప్పుడు అనగా స్టార్ట్ అయింది 2000లోనే, అదే 2020లో వేరే రూపంలో వస్తున్నట్ట. మళ్ళా మాస్కులు, మళ్ళీ శానిటైజర్, దానికి ఖర్చు. రావచ్చు అసలుకి చేతులు వాష్ చేసుకోకపోయినా, కాలు చేతులు శుభ్రం కడుక్కోకపోయినా, ఇంట్లో కదా పెట్టినా నేను ఈ ముట్టుకుంటాం కదా, వీటి ద్వారా కూడా వస్తుంది. ఇక్కడ వీటికి కూడా ఉంటుంది కదా, రకరకాల మనుషులు ముట్టుకుంటారు, చేతులు వాష్ చేసుకోకపోవచ్చు, ఇలాంటివి కూడా ఉంటాయి కదా. సో కొంచెం క్రౌడ్ దగ్గర ఉన్నప్పుడు, మనుషుల మధ్య ఉన్నప్పుడు కొంచెం దూరం పాటిస్తే చాలా బెస్ట్ అని నా అభిప్రాయం. అదే అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఈ దరిద్రం ఒకటి వచ్చి పడ్డది మనకి. ఇదివరకు అయిపోయింది అనుకున్నాం, మళ్ళీ వచ్చి.